హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజైతే కోడిగుడ్లు పచ్చి రొయ్యలు కర్రీ వండబోతున్నానండి. అది ముందుగా నీట్గా క్లీన్ చేసుకొని అక్కడ వెనకమాల బ్లాక్గా ఉంటుంది కదా, అది కూడా తీసుకోవాలి. ఒక ముందు హెడ్ తీసినప్పుడు అయితే అవి రావు. చాకుతో ఇలా పట్టుకొని కోసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూసారా, అన్నీ ఇలా ఒక్కొక్కటి నీట్గా తీసుకొని మళ్ళీ మంచినీళ్ళతో శుభ్రంగా వాష్ చేసుకోవాలి. లోపు కోడిగుడ్లు కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నాను. అవి కూడా ఉడికిపోతున్నాయి. గ్యాస్ స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాము. కొంచెం కరివేపాకు అండ్ జీలకర్ర, ఆ రెండు కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కోసుకున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసుకొని కొంచెం దోరగా వేపుకొని రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకుందాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. కాకపోతే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంటే అది నేను నెక్స్ట్ వీడియో మీకు షేర్ చేస్తాను. ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ ఏంటని చెప్తాను. కొంచెం అవి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు కూడా కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి. ఒక 3-4 అలా కట్ చేసుకోండి, బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. టమాటాలు కొంచెం జ్యూసీగా అయ్యే వరకు ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు తగినంత కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చూసుకొని కారం కూడా వేసుకోండి. మేము కారాన్ని బట్టి వేసుకోండి. స్పైసీనెస్ మీకు ఎంత కావాలంటే అంత చూసుకుని వేసుకోవాలి. ఇక్కడే మీకు ఇంకేమైనా ధనియాల పొడి అలా మసాలాలు ఎవరైనా తినేవాళ్ళు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే వేయట్లేదు, మాకు ఇష్టం ఉండదు కాబట్టి. సో ఇప్పుడు 2 కోడిగుడ్లు, అలాగే ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు గిన్నెలో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ముందుగానే ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందండి, నీచు వాసన కూడా పోతుంది. అవి ముందుగా అలా పక్కన పెట్టుకొని ఇప్పుడు వేసుకున్నాము. కోడిగుడ్లు కూడా కొంతమంది ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటారు, నేనైతే వేయలేదు, నాకు ఇష్టం ఉండదు. సో ఇప్పుడు అవి కొంచెం వేగిన తర్వాత తగినంత వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడే మనం టేస్ట్ అన్నీ చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని దగ్గర పడే వరకు ఉంచుకోవాలండి. చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేయొచ్చు. తర్వాత ఇంకా డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్కి మెయిన్ సాటర్డే కాబట్టి వచ్చాము. సండే అయితే అస్సలు వెళ్ళకండి, చాలా ఫుల్ రష్గా ఉంటుంది. బిల్డింగ్ సెక్షన్ దగ్గర అయితేనే దగ్గర దగ్గర 1 అవర్ అలా పడుతుంది. సో అందుకని సాటర్డే వచ్చాము.
చూడండి, ఖాళీగా ఉంది, హమ్మయ్య అనిపించింది. అసలు రష్గా ఉంటే వెళ్ళలేమండి. గోధుమ పిండి ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము, సాల్ట్ కొంచెం ఎక్కువ ఎక్కువ కొననండి, తక్కువే. Because ఇక్కడ వచ్చి సన్న బియ్యం తీసుకున్నాను, ఎందుకంటే పులిహోర అలాంటి వాటికి అయితే నేను యూజ్ చేస్తాను, లేకపోతే మేము తినేది పంట బియ్యమే, అవే హెల్తీ కదా. ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ నూనె వచ్చి 148 రూపీస్ పడిందండి. ఇది వీక్ ఒక రేట్ ఉంటుంది, తప్పదు తప్పదు కదండి. <laughs> ఇంకా సోప్స్ తీసుకున్నాను. ఇక తర్వాత యాక్టివెల్, ఇక్కడికి వచ్చేసరికి యాక్టివెల్ ఎందుకు వాడుతున్నా అంటే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, బాగుంటుంది కూడా, చీప్ అండ్ బెస్ట్. ఇంకా అభికి సోప్ తీసుకుందామని సాఫ్ట్ సెన్స్ తీసుకుందామా, హిమాలయ అయితే హిమాలయ వాడతాను. కానీ అక్కడ ఉన్న వాళ్ళు సజెస్ట్ చేశారు ఏంటంటే సాఫ్ట్ సెన్స్ కూడా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి అన్నారు. రెండింటితో కాస్ట్ కంపేర్ చేస్తే సాఫ్ట్ సెన్సే కొంచెం తక్కువగా ఉంది, అందుకని అది తీసుకున్నాను. ఇంకా అభికి చెప్పులు తీసుకుందామని పైకి వచ్చాము. ఇక్కడ చిన్నపిల్లలకి తీసుకున్నప్పుడు చెప్పులు కొంచెం లూజే తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఎదిగే పిల్లలు కాబట్టి 2 మంత్స్ వాడతారు, తర్వాత టైట్ అయిపోతాయి. సో మనం షూస్ అలా తీసుకున్నప్పుడు అయితే సాక్స్లు వేసుకొని మనం లూజ్గా ఉన్నప్పుడు కవర్ చేయొచ్చు. సో అదొక బెనిఫిట్ అండి, ఎందుకంటే చిన్నవి తీసుకుంటే 2 మంత్స్ వాడతారు, మళ్ళీ అవి వాడరు. సో చాలా ఇబ్బందిగా ఉంటుంది, మళ్ళీ యూజ్ చేయడానికి ఉండదు. అందుకనే క్రాక్స్ టైప్లో ఉన్నవి తీసుకున్నాం మేము. ఇక్కడ ఒక ఫన్నీ థింగ్ జరిగింది ఏంటంటే, మామూలు వాడి చెప్పులు ట్రై చేయడానికనే వేసుకున్న చెప్పులు తీసి పక్కన పెట్టేసరికి ఈ లోపు అక్కడ ఆవిడ వచ్చి ఆ చెప్పులు కూడా లోపల వేసేసారు. ఇంకా లెగ్గిన్స్కి వచ్చి లెగ్గిన్ నేనైతే DMart లెగ్గిన్సే యూజ్ చేస్తానండి, అవి నాకు బాగా సెట్ అవుతాయి. ఎందుకంటే ఒక 1 ఇయర్ అలా రఫ్ అండ్ టఫ్ వాడినా సరే బాగుంటుంది. చీప్ అండ్ బెస్ట్లో 250 అలా పడుతుంది, ఎల్ సైజ్ అలా XL వరకు కూడా. మీలో ఎవరికి కావాలంటే అలా ట్రై చేయొచ్చండి, పర్వాలేదు, బాగుంటాయి. ఇంకైతే అలా పైకి వచ్చాము, ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంకా మన ఆడవాళ్ళ రాజ్యం దగ్గరికి వచ్చాము. తెలియదేమని చెప్పండి, గిన్నెలు బొచ్చలు చూస్తే ఆడవాళ్ళందరికీ అలా పడిపోతారు కదా. సో అలాగే ఇక్కడ ఏంటో కొత్తగా ఉన్నాయని చూసాము, బట్ కాస్ట్ అయితే అదిరిపోయింది, పక్కన పడేసాము. ఇక్కడ చిన్న కడాయిలు ఇవన్నీ ఇత్తడి సామాన్లు అన్నీ ఉన్నాయి. అవన్నీ మనకి ఇప్పుడు అంత అవసరమేం లేదండి, సో అవి తీసుకోలేదు. ఇక్కడికి వచ్చేసరికి అభికి స్ట్రా స్టీల్ గ్లాస్ ఉంది కదా, ఇవేంటంటే పాలు తాగడానికి ఇబ్బంది అవుతుంది, మనమే పట్టాల్సి వస్తుందని చెప్పి ఇది ఒకటి వేసాను. ఇది చూసారా, లంచ్ బాక్స్కి చిన్నపిల్లలకి అయితే చాలా బాగుంది, 150 రూపీస్.
తర్వాత నా దగ్గర ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ ఉంది. సో అది వద్దు అని చెప్పి ఇక్కడ వుడెన్ తీసుకుందామని తీసుకున్నాము. 150 అలా పడిందండి. బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయొచ్చు, తీసుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ కప్పులు ఇవన్నీ మనకు అనవసరమైనవే, అంటే మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఎందుకులే అని తీసుకోలేదు. కానీ ఒక గాజు గ్లాస్ తీసుకుందామని వచ్చాము, కానీ నాకు సూటబుల్ది దొరకలేదు. ఇవన్నీ బీర్ గ్లాసులు అంట, అవి ఎందుకంటే మనకి చెప్పండి, అందుకే అవి తీసుకోలేదు. ఎందుకులే అని వదిలేసాము. వాళ్ళని అడిగాం కానీ అవి లేవన్నారు, నాకు కావాల్సినవి. సో సెట్టే ఉంటాయంట, అందుకే తీసుకోలేదు. ఇక్కడికి వచ్చి నాన్ స్టిక్ కడాయి ఒకటి తీసుకుందామని అనుకున్నాను. అది కాస్ట్ చూస్తున్నాను, ఒకటేమో 320 అలా ఉంది, ఒకటి 430 అలా ఉంది. 320ది వచ్చి నాకు ఎందుకు అంత క్వాలిటీ అనిపించలేదు. సో క్వాంటిటీ కూడా మనకి అటు ఇటు కాకుండా ఉంది. ఇది వద్దులే, కొంచెం 100 రూపాయలు ఎక్కువైనా పెద్ద తీసుకుందాం అని చెప్పి 430 రూపీస్లో తీసుకునేది అయితే క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది. నాకైతే ఆ వర్త్ మనీ పెట్టి తీసుకోవచ్చు అని అనిపించింది. ఇంక ఈ ప్లాస్టిక్ డొక్కులు ఇవన్నీ మనకు అనవసరము, తీసుకోలేదండి అసలు, మామూలుగా చూసాం అంతే. అభికి మెయిన్ మెడిసిన్ కోసం ఒక బాక్స్ తీసుకుందామని వచ్చాము, ప్లాస్టిక్ది. బట్ అది మాకు కావాల్సిందైతే దొరకలేదు. చూస్తున్నాము, ఇదేంటో కొత్తగా ఉంది అనేసి చూసాను, కానీ సరే చూద్దాం తర్వాత చూద్దాంలే అని ఊరుకున్నాను. మనకు కావాల్సింది ఏమైనా దొరుకుతుందేమోనని వచ్చాను, లేదు. ఇక్కడ చూసారా, ఇది 100 రూపీస్ పడుతుంది. ఇది మనకి పూజ ఐటమ్స్ అవన్నీ పెట్టడానికి చాలా బాగుంటుందండి, గుడికి వెళ్ళినప్పుడు పట్టుకోవడానికి కూడా బాగుంది. కానీ ఇప్పుడు అంత నెససరీ కాదులే, చూద్దాంలే అని ఊరుకున్నాను. కార్తీక మాసం ఆ టైప్లో అయితే తీసుకుంటాను. ఇక్కడ ఇందాక స్టీల్ స్ట్రా గ్లాస్ చూపించాను కదండి, ఇది ప్లాస్టిక్ది, 20 రూపీస్. ఇలా ఎవరైనా కామెంట్ చేయండి, ఇది బెటర్ అంటారా అది బెటర్ అంటారా అని. Because నేనైతే ఇంతకుముందు స్టీల్ వాడానండి, తీసుకున్నాను. అదేమైందంటే జస్ట్ ఇలా పట్టుకోగానే కింద పడేసరికి ఆ స్ట్రా ఉంటుంది కదా, అదేమో ఊడిపోయింది. మళ్ళీ ఫెవిక్విక్ తెచ్చి అంటించినా సరే అంటట్లేదు. సో అయ్యో వేస్ట్ అయిపోయింది అని అనిపించింది. సో అందుకనే ఇప్పుడు ప్లాస్టిక్ తీసుకున్నాను 20 రూపీస్ పెట్టి. తర్వాత అభికి మెడిసిన్ పెట్టడానికి బాక్స్ చూసాను, అది కొంచెం పెద్ద సైజ్ అయిపోయిందండి. సో చూద్దాం ఇంకా ముందుకు వెళ్దామని చెప్పి వచ్చాము. ఏంటంటే బ్రష్లు అంట,
అది ఆల్రెడీ ఉన్నాయి, ఎందుకులే అని తీసుకోలేదండి. క్లీనింగ్ బ్రష్ అవి ఉన్నాయి ఆల్రెడీ, కానీ ఒకసారి క్వాలిటీ చూద్దామని చెప్పి చూస్తున్నాను. ఇదేంటి వైపర్స్ అవి కూడా ఉన్నాయి. 70 రూపీస్ అంటే కొంచెం ఎక్కువేనండి, ఎందుకంటే మామూలుగా బయట బజార్లో 50 రూపీస్కే దొరుకుతుంది. సో ట్రై చేయండి, తీసుకోవద్దని చెప్పట్లేదు, బట్ దేని క్వాలిటీ అదే ఉంటుంది కదండి. సో అందుకని చెప్తున్నాను.
ఇంకా కొంచెం ముందుకెళ్ళాము. ఇది చూసారా, టప్పర్ వేర్ అండి. ఇది ఈ క్వాలిటీ అయితే అసలు సూపర్ అండి, చాలా బాగుంటాయి. మీరు ఎన్ని సంవత్సరాలు అయినా సరే అవి కింద పడేసినా సరే పగలవు, అంత క్వాలిటీ ఉంటుంది. ఇది టప్పర్ వేర్ అంటారు. ఇదైతే తీసుకోవచ్చండి, పక్కా చెప్తున్నాను నేను. ఇదేదో కొత్తగా ఉందని అన్నాను కదండి ఇందాక, అంటే హాట్ బాక్స్ టైప్లో అటు ఇటు పెట్టుకునేలా వచ్చింది. సో ఇది బాగుంటుందేమో మెడిసిన్కి అని చెప్పి అనుకున్నాము. కానీ మా వారు అన్నారు పైన క్యాప్ లేకుండా ఉంటే బెటర్ ఏమో,
కొంచెం హైట్గా ఉన్న బాటిల్స్ కూడా పడతాయి కదా క్యాప్ లేకపోతే అని అన్నారు. ఇది వచ్చి 200 అలా పడుతుంది. క్వాలిటీ బాగుంది, బట్ ఎందుకు 200 అప్పుడు అవసరమా అని చెప్పి తీసుకోలేదు. ఇంకొంచెం ముందుకు అలా వచ్చాము. వస్తే చాలా పెద్ద పెద్ద డబ్బాలు. ఓ ఎస్, ఇక్కడ మనకు కావాల్సింది ఉంది అని చెప్పి ఇక్కడ చూశాను. అవి చూసారా, అదిగోండి. ఇదైతే 100 రూపీసే అంత పడిందండి అరౌండ్. అంటే చిన్నది 2 సైజెస్ ఉన్నాయి. చిన్నదైతే 80 రూపీస్, 89 అలా ఉంది. పెద్దదైతే ఏమో 110 రూపీస్ది 99కి వచ్చింది. సో ఒక 20 రూపీస్లో క్వాంటిటీ కొంచెం ఎక్కువ పట్టేదే తీసుకుంటే బెటర్ అని చెప్పి నేను పెద్దదే తీసుకున్నాను. 100 రూపీస్ తీసుకున్నాను. మళ్ళీ అక్కడ డౌట్, ఇది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అని. బట్ ఓకే, ఇందాక చూపించారు కదండి హాట్ బాక్స్ టైప్లో ఉందని, అదా ఇదా అని చెప్పి అనుకున్నాము. బట్ వద్దులే ఎందుకు 100 రూపీస్కి సరిపోతుందిలే అని ఎక్కడికక్కడికి మనం తక్కువ అమౌంట్ తగ్గించుకునేలాగా తీసుకున్నాం అనమాట. చిన్నది వద్దు పెద్దది ఉంది, చిన్నది వద్దు అనేసారు. సో అందుకని పెద్దదే తీసుకున్నానండి. పర్లేదండి, మీకు చిన్నపిల్లలు మీ ఇంట్లో ఉన్నారు, ఓన్లీ ఏవి అరేంజ్ చేసుకోవడానికైనా బాగుంటుంది, నీట్గా కనబడుతుంది, ఈజీ టు పిక్, మనకి ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ పెద్ద పెద్ద అవి బాగాలేదు కూడాని, అది నాకు పర్వాలేదు పెట్టి తీసుకోవచ్చు, డబ్బులు పెట్టి తీసుకోవచ్చు అని అనిపించింది. ఇది చూస్తే ఎక్స్ట్రాగా ఇంకా 2 ఉన్నాయండి. ఇదైతే అరౌండ్ 300 అలా ఉంది. బట్ యూజ్ చేసుకునే వాళ్ళు అవసరం అని అనుకుంటే తీసుకుంటారు కదా, బట్ చూపిస్తున్నాను మీకు అంతే. నేనైతే ఆఖరికి ఇదే తీసుకున్నానండి 100 రూపీస్ పెట్టి. తర్వాత ఈలో మా వాడు వచ్చి ఇంకా అక్కడ బొమ్మలు అవి ఉంటాయి కదండి, వెళ్ళిపోయి టకటక వెళ్ళి ఆ రెండు తీసుకుని వచ్చాడు. కానీ ఇదేదో డిఫరెంట్గా ఉందండి, బాగుంది. అది జస్ట్ ఇక్కడ మనం బటన్ వేలుతో ఫింగర్ చేస్తే ఫ్యాన్లా వస్తుంది, గాలిలో తగులుతుంది. ప్లస్ అది బబుల్ షూటర్లా అంటారు కదా, అది ఊదితే మనకి బబుల్స్లా వస్తాయి కదా, అది కూడా ఉంది, బాగుంది. 150 రూపీస్ ఎంతో ఉంది అది. వాడికి ఆ రెండు కావాలని చెప్పి మారం పెట్టాడు.
వాడు మారం ఎక్కడి వరకు చెప్పండి, కింద బిల్డింగ్ సెక్షన్కి వెళ్ళే వరకే. ఏమంటారు చెప్పండి, పిల్లల అడిగినవన్నీ మనం ఇవ్వలేం కదండి.
సో ఇక్కడికి వచ్చి ఇది బబుల్, ఇది నాక్ the wall అండి. ఇది కొంచెం టాడ్లర్స్ ఆ ఏజ్కి అయితే ఇది గేమ్ కొంచెం లెర్నింగ్ గేమ్ టైపే బాగుంటుంది. అది మనకి కావాల్సిన కలర్లో వాళ్ళు బాల్ పెడితే కింద కొడుతూ ఉంటే మళ్ళీ అగైన్ మళ్ళీ వాళ్ళు ఏ కలర్లో పెడుతున్నారు అనేది వాళ్ళకి రైట్ బ్రెయిన్ డెవలప్మెంట్గా బాగా యూజ్ అవుతుందండి. సో ఇంకేం వద్దని ఇంకా బిల్డింగ్ సెక్షన్కి వచ్చేసామండి. సాటర్డే కదా, ఖాళీగా ఉంది, అమ్మయ్య అనిపించింది.
టకటక అనేది వేసేసి వేయించాము. ఇంతకీ బిల్ ఎంత అయి ఉంటుంది అదే కదా మీ డౌట్. సో మీరు గెస్ చేయండి ఎంత అయి ఉండొచ్చు నేను తీసుకున్న ఐటమ్స్కి, చూపిస్తున్నాను కదా.
అంతే అండి. Thank you for watching. Bye bye.